హాయ్ అండి, welcome back to Siri officials.
Yogitha
మా వీడియో లాంగ్ దాకా చూడండి ఫ్రెండ్స్, చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ అండి, ఇవాళ అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడైతే పైన ఇల్లు కట్టిండ్రు కదా, అక్కడైతే మేమైతే పాలు పొంగిస్తున్నాము. ఎలా పొంగిస్తున్నామో చూడండి. ఇక్కడైతే మా మమ్మీ గేట్కి బొట్లు పెడుతుంది. ఇప్పుడు కడపలన్నీ పూజిస్తుంది మా మమ్మీ. ఇగో ఇక్కడ కూడా రాసేస్తుంది చూడండి. డాడీ హాయ్ చెప్పు.
పసుపు కలిపిందా? పసుపు కలిపినా
ఇప్పుడైతే మా మమ్మీ అయితే గడపలన్నీ పూజిస్తుంది. పసుపు రాసి పసుపు కుంకుమ పెట్టి ముగ్గేస్తుంది.
షాక్ ఆడ పెట్టినావు?
ఇలా మంచిగా ఇట్లా పసుపుతో మొత్తము ఇట్లా పెట్టేసేసి పసుపు కుంకుమ రాయాలి చూడండి.
ముగ్గు తీసుకురా.
షాక్ ఇంకోటి ఏది?
ఇగో ఇగో ఇక్కడ ఇక్కడైతే మొత్తం పసుపు కుంకుమ. ఇగో ఇప్పుడు ముగ్గేస్తుంది. ఇక్కడ కుంకుమ పెట్టాలే మమ్మీ. ఇప్పుడు ఇక్కడ ఇట్లా వేసేస్తుంది. అమ్మ పైన గడపకు కూడానా? పైన మమ్మీ మూడు గడపలు కదా, ఈ గడపకు కూడా కదా, పైన.
పసుపు కుంకుమ అయితే పెట్టేసేసింది. గంధం ఏమిటి. ఇప్పుడైతే పైన గడప గూద పైన గడప గూద మొత్తం. ఇప్పుడైతే మా మమ్మీ గడపకి పసుపు రాసేసేస్తుంది చూడండి.
పసుపు ఎక్కువ, పసుపు.
ఒకటి పసుపు రాస్తే ఎట్లా ఉంటుంది? అవునుగా, మంచిగా వస్తుంది.
ఒక తాంబాలంలో అయితే శివుడు, పార్వతి, వినాయకుడు, ఎల్లమ్మ తల్లిని అయితే తీసుకొని వెళ్తున్నాం. నేను పాలు పొంగిద్దామని అయితే గిన్నె తీసుకున్నాను. పైన ఇంట్లోకి అయితే తీసుకెళ్తున్నాము. మా అమ్మ మా నాన్న అయితే వీటిని తీసుకొని వస్తున్నారు పైకి వెళ్ళడానికి. దేవుళ్ళ పటాలు తీసుకొని అయితే పైకి వచ్చారు. మా అమ్మ మా నాన్న అందరం అయితే పైకి వచ్చారు. నేనైతే కొబ్బరికాయ తీస్తున్నాను, ఎందుకంటే గడప దగ్గర కొట్టడానికి అనేసి. మా నాన్న అయితే గడప దగ్గర దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. కొబ్బరికాయ కొట్టేసి అటొకటి ఇటొకటి గడపకి ఇరువైపులా అయితే పెట్టాము. నిమ్మకాయ కూడా అటొకటి ఇటొకటి అయితే. మా అమ్మ మా నాన్న అయితే కుడికాలు పెట్టి ఇంట్లోకి అయితే వచ్చారు. తర్వాత నేను మా చిన్న అయితే వస్తున్నాం. మా చిన్న ఫస్ట్ ఎడమకాలు పెట్టిండు, మళ్ళీ తర్వాత కుడికాలు పెట్టి లోపలికి అయితే వస్తుండు. ఇంట్లోకి అయితే వచ్చాము. దేవుళ్ళ పటాలు అయితే సెల్ఫ్లో పెట్టాము.
పాలు పొంగించుకోవడానికైతే మనం పొయ్యినైతే మంచిగా అలంకరించుకోవాలి కదా, అందుకని నేనైతే ముగ్గు వేస్తున్నాను గ్యాస్ మీద, గ్యాస్ పొయ్యి మీద. నాలుగు దిక్కులో మధ్యలో అయితే వేసాను. ముగ్గు వేసిన తర్వాత అయితే అందులో పసుపు కుంకుమ అయితే వేసాను ఆ ముగ్గులలో. నేను వేస్తుంటే మా నాన్సీ వచ్చి నేను కూడా వేస్తాను మమ్మీ ముగ్గు నాకని అంటుంది. దేవుని పటాలు అది సెల్ఫ్లో పెట్టుకోవాలి కదా, అందుకని అయితే ఫస్ట్ ఓం ఒకటి స్వస్తిక్ ఒకటి అయితే నేను రాస్తున్నాను గంధంతో కలిపి. అవి రాసుకోవాలి కదా కొత్త ఇంట్లోకి వచ్చినప్పుడు. నాకు కొన్ని కొన్ని తెలుసు. స్వస్తిక్ ఓం అయితే రాసి కుంకుమతోనైతే బొట్లు పెట్టేశాను. నేనైతే స్వస్తిక్ ఓం రాసిన తర్వాత అయితే మా అమ్మ దేవుడి పటాలు తీసుకొచ్చాము కదా, అవి అయితే ఆ సెల్ఫ్లో పెడుతుంది. ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసి పటాలకైతే పూలు పెట్టింది. నేనైతే పాలు పొంగిద్దామనేసి గిన్నె తీసుకున్నాను కదా, ఆ గిన్నెకైతే మంచిగా గంధం రాసి మూడు మూడు చోట్ల పసుపు బొట్టుతో అయితే ఐదు ఐదు దిక్కుల బొట్టు అయితే పెట్టాను పాలు పొంగించుకోవడానికి అనేసి. ఆ గిన్నెలో అయితే పాలు పోస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ మా నాన్సీ వచ్చి నేను పోస్తాను ఇవి మమ్మీ నాకు బాటిల్ అని అంటుంది. నెక్స్ట్ అయితే పూజ చేసుకుందామని అయితే కుందులలో ఆయిల్ పోసి దేవుడి దగ్గర అయితే పెడుతున్నాను వీటిని. రెండైతే దేవుడి దగ్గర పెట్టేశాను. దీపం అయితే ముట్టిస్తున్నాను ఫ్రెండ్స్. రెండు కుందులలో అయితే దీపం వెలిగించాను. పాలు పొంగించడానికైతే స్టవ్ వెలిగించి పాల గిన్నె అయితే దేవుడు దండం పెట్టుకొని పొయ్యి మీద అయితే పెట్టాను ఫ్రెండ్స్. మా ఆయనని చేతికి కంకణం కట్టమంటే చేయిని కంకణాన్ని అటు ఇటు తిప్పుతున్నాడు. కంకణం అయితే కడుతున్నాడు. కంకణం అయితే మా నాన్సీ కూడా కట్టించుకుంటుంది. మా అమ్మతో మేము అందరం కట్టుకున్నామని. నువ్వు ఏది చేస్తే మా నాన్సీ అదే చేస్తుందని అంటది ఫ్రెండ్స్.
మా చిన్న అయితే అలిగిండు ఫ్రెండ్స్, ఎందుకంటే కంకణం ఫస్ట్ కట్టలేదని మా నాన్సీ కట్టిండని. నువ్వు కట్టించుకోకుండా తమ్ముడు కట్టించచ్చు కదా నాన్సీ.
సరే.
పాలైతే పొయ్యి మీద పెట్టాం ఫ్రెండ్స్ పొంగడానికి. అయితే ఎట్లా పొంగుతాయో చూద్దాము, ఎలా వస్తాయో.
పాలు పొంగడానికి అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్, చూద్దాం ఎలా పొంగుతాయో.
చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్, అంత మార్నింగ్ అయినా మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే.
బా మంచిగా వంగాయి ఫ్రెండ్స్ పాలైతే, మంచి నాలుగు మూలలు వంగినాయి మంచిగా.
పాలు పొంగాయి కదా, నెక్స్ట్ అయితే బియ్యం నానబెట్టుకున్నాం కదా, అవి అయితే పాలలో వేసేస్తున్నాను. పాయసం చేద్దామని అయితే దేవుడికి నైవేద్యం కోసం.
ఇళ్ళకైతే వచ్చాం ఫ్రెండ్స్, పాలైతే పొంగించాము, ఇక కూర్చున్నాం ఇక్కడ, పాయసం అయితే చేస్తున్నాం. మేము ఇంత తొందరగా ఇళ్ళకి ఎందుకు వచ్చామంటే మంచి రోజులు లేవంట త్రీ మంత్స్ దాకా. ఇక త్రీ మంత్స్ దాకా రాకుండా అయితే ఉండలేం కదా, అందుకనే వచ్చేసాం. మా ఇంట్లో వాళ్ళ వరకే పాలు పొంగించుకున్నాము, దావత్ అయితే తర్వాత చేసాము, అందుకని పాలు పొంగించుకొని అయితే మేము వచ్చాము ఫ్రెండ్స్. చెప్పు నాన్సీ,
హాయ్.
ఎందుకు వచ్చినా నాన్సీ?
మంచి రోజులు లేవని ఇవాళ వచ్చేసేసిన. నేను నిన్నైతే గోరంటాకు కూడా పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. రేపు రేపు అనంగా గోరింటాకు పెట్టుకోవాలి కదా, కోన్లు కోన్ లేదు, అందుకే గోరింటాకు తెంపిన, అందుకే పెట్టేసుకున్నాను. నాది ఇలా పండింది. మా మమ్మీ మమ్మీ చూపి మమ్మీ.
నాదేం లేదు, కనిపిస్తలే. ఎండలు అయితే ఫుల్ కొడుతున్నాయి ఫ్రెండ్స్.
నాకైతే చాలా ఇరిటేటింగ్ ఉంది ఫ్రెండ్స్.
అయితే ఇంకా కంప్లీట్ కాలేదు ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి. ఇక్కడనే ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా ఫ్లోరింగ్ చేయలేదు. ఇంకో ఇక్కడ ఇంకా గ్లాస్ పెట్టాలి, గ్లాస్ పెట్టలేదు. ఇంకా బాత్రూమ్ కాలేదు, ఇంట్లో అసలు ఏం కాలేదు. పాయసం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఇక దేవుడికి పెట్టడమే ప్రసాదం. ఫ్రెండ్స్ ఇన్ని రోజులు దాచుకుంటున్న వాళ్ళ డాడీ వెనకాల. మా నాన్సీ అయితే సాపేసుకొని ఆరామ్సే కూర్చుంది. ఏది నాన్సీ కూర్చున్నావు, పని చేయవా? నేను తలకాయ పట్టుకున్నావు.
నాకు ఉబ్బరిస్తుంది.
ఏమైంది చిన్ను? గంట.
వస్తుంది గాలే వస్తుంది ఫ్యాన్.
చేయించుకో.
<laughs> ఇటు చూడు.
నన్ను చూపిద్దాం.
పాలైతే పొంగిచ్చాము, దేవుడికైతే పూజ చేసాము ఫ్రెండ్స్. దేవుడికైతే నైవేద్యం పెట్టాము. మేమైతే ఇక్కడ కూర్చున్నాం, మీ నాన్సీ.
నేనేం కొబ్బరికాయ కొట్టినా.
ఏం పెట్టుకున్నావు దేవుడికి దండం?
మా వీడియోస్ చాలా లైక్స్ కావాలి, చాలా సబ్స్క్రైబర్స్ థౌజండ్ కావాలి.
థౌజండేనా?
టూ క్రోర్స్.
టూ క్రోర్స్ అంట ఫ్రెండ్స్. టూ క్రోర్స్ అవుతుందా? అది కళ ఫ్రెండ్స్ మా నాన్సీ అన్నది అయితే. ఏమో ఆమె నోరు దయ వల్ల చెప్పలేం, ఫ్యూచర్లో అయితే అవుతుండొచ్చు. నైవేద్యం అయితే దేవుడికి పెట్టేసాము. ఇక మేమైతే తినాలి ఫ్రెండ్స్. తిని ఇక మేమైతే హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాం ఈరోజు. మేము వచ్చి అయితే ఫైవ్ సిక్స్ డేస్ అవుతుంది. మేమైతే హైదరాబాద్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక మా నాన్సీ రానని రాను, నేను ఇక్కడనే ఉంటాను అంటుంది.
సమ్మర్ హాలిడేస్ వచ్చినాక ఎవరైనా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా ఫ్రెండ్స్.
ఇక్కడైతే చాలా ఉబ్బరిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఉండే కన్నా హైదరాబాద్లో ఉండి నయడమని నేను తీసుకెళ్తాను అని చెప్తున్నా. ఆమె ఏమో రానని అంటుంది.
నేను రాను,
డ్రెస్ కొనుక్కోవా నాన్సీ?
వద్దు నాకు.
చిన్ని ఈడుంటానే ఏడుస్తుండు రమ్మంటే. ఏడికి పోతా అటు నుంచి అటు,
కాదు, ఇటు నుంచి అటు హైదరాబాద్ చెల్లిపల్లి పోతా.
ఎందుకు మాతో పాటు రావా ఇప్పుడు నువ్వు?
వస్తా కాళ్ళ.
మా నాన్నకి అయితే ప్రసాదం పెట్టాను, తింటుందండి. మా చిన్ను కూడా అన్నం ప్రసాదం పెట్టుకొని వచ్చిండు.
నేను మా నాన్సీ కూర్చొని అయితే ప్రసాదం తింటున్నాం ఫ్రెండ్స్. మా కెమెరామ్యాన్ అయితే మా చిన్ను, మా చిన్న అయితే వీడియో తీస్తుండు.
ఎలివేషన్ ఒక్కటే అయింది డిజైను, లోపలైతే ఏం కాలేదు ఫ్రెండ్స్, చూపిస్తున్నాను చూడండి. ఫైనల్లీ మా ఇల్లు అయితే ఇలా ఉంది. అయ్యగారు చెప్పారు ఈ నెల ఇరవై ఎనిమిది వరకే బాగుంది, మళ్ళీ తర్వాత బాగాలేదని చెప్పారు త్రీ మంత్స్ దాకా. అందుకని మేమైతే ఇళ్ళలోకి వచ్చాము. పాలు పొంగించుకున్నాం మామూలుగా, అంతే, దావా చేయలేదు, దావత్ తర్వాత చేస్తాము. పాలు పొంగేయడం ఫైనల్లీ అయితే దేవుడి పూజ చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye bye friends.
నా నా
మేమైతే నిన్న గోరింటాకు పెట్టుకున్నాం ఫ్రెండ్స్, మా నాన్సీకి పెట్టాను, నేనైతే పెట్టుకోలేదు. Bye friends.
Bye bye.